చేస్తున్నప్పుడు కబోర్డ్ లో దొరికింది అన్నాను కదా, చూడండి భలే వీణలా ఉంది ఈ లైన్స్ అన్ని కూడాను. లేసు అండ్ కుర్కురేసు ఇవి కూడా లేని రోజుల్లో మనం చక్కగా బయటంతా కూడా ఆడుకుని ఇంటికి వచ్చేసరికి చూడండి లైన్స్ వస్తున్నాయి కదా, ఇలాగా ఇలాగా ఈ షేప్ లో అయితే రావాలి షెల్స్ మాట.
వాళ్ళు చేసేది
ఇది పెర్ఫెక్ట్ గా వస్తుందా లేదా అనేది కదండి, అదొక బాండింగ్ మాట. సో మా బాబు అయితే చూడండి మరి చిన్నగా అయిపోయినట్టమాట.
చేశాడు.
ఇది అయితే మా అమ్మ చెప్పారన్నమాట నాకు. సో కొంచెం బబులు తగ్గిపోతున్న టైంలో నేను అయితే తీసేస్తాను. ఇదిగోండి చిన్నప్పుడు నైన్టీ కిడ్స్ క్యాండీ ఏదైనా ఉందంటే ఇది మాట. ఆడించు అష్టాచమ్మ ఓడించావమ్మా, నిజంగా నెగ్గడమంటే ఇష్టంగా ఓడటం అంతే. ఓ ఏంటి ఈ సాంగ్ పాడుతున్నానని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను మార్నింగ్ కుకింగ్ చేస్తూ ఉంటే మాట నాకు షెల్ఫ్ లో ఇది కనిపించింది. ఓ ఇదైతే గుర్తుకొచ్చిందండి మనకి. ఎయిటీస్ అండ్ నైన్టీస్ కిడ్స్ వాళ్ళకి చిన్నతనంలో క్యాండీస్ అండ్ కిట్ క్యాట్స్ కూడా తెలియని రోజుల్లో మాట, లేసు అండ్ కుర్కురేసు ఇవి కూడా లేని రోజుల్లో మనం చక్కగా బయటంతా కూడా ఆడుకుని ఇంటికి వచ్చేసరికి ఏముండేవి? ఆ గుర్తుకొచ్చిందా మీకు? ఇదిగోండి మార్నింగ్ వంట చేస్తున్నప్పుడు కబోర్డ్ లో దొరికింది అన్నాను కదా, చూడండి భలే వీణలా ఉంది ఈ లైన్స్ అన్ని కూడాను. దీన్ని ఎవరైనా సరే కనిపెట్టారా? ఆ గెస్ చేశారా? డబ్బా నిండా గోరుమిటీలు లేదంటే గవ్వలు జంతికలు అన్నమాట. ఏదో ఒకటి తీసుకుని చక్కగా నోట్లో వేసుకుని తింటూ తింటూ మళ్ళీ వెళ్ళి ఆటల్లో అయితే కలిసిపోయేవాళ్ళు. మరి ఈ గవ్వలైతే స్వీట్ గవ్వలు చేసేవారు, అదే విధంగా హాట్ గవ్వలు కూడా చేసేవారు. చూడండి ఎంత చమత్కారమో, వాళ్ళు ఒకే పిండి యూజ్ చేసి చక్కగా స్వీటు రెడీ చేసేవారు, హాట్ కూడా ఎట్ ఏ టైం రెడీ చేసేవారు. ఇక ఈ పిండి వంటల సంగతి అయితే మన జనరేషన్ తో అయిపోయిందిలేండి. ఏదో మనకు ఓపిక తెచ్చుకుని మరీ పిల్లలకి చక్కగా ఇలాంటివి చేసి పెడుతున్నాం. ఇక నెక్స్ట్ జనరేషన్ సంగతికి వచ్చారా, ఇలాంటి కమ్మని అమ్మ చేతి వంటలు అయితే ఉండవండి. అంతా కూడా మిషన్ ద్వారా చేసినటువంటి packet foods and online foods అయితే ఎక్కువగా ఆర్డర్ చేసుకుంటారు. అప్పుడు బిజీ లైఫ్ కూడా అలా ఉంటదేమో మరి తెలీదు. అట్లీస్ట్ మనమైనా సరే మన అమ్మ అండ్ పెద్దమ్మ పిన్ని వీళ్ళు చేసినటువంటి పిండి వంటలు అయినటువంటి వాటిని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి కదా. ఆ ఏంటి ఇంత స్లోగా చెప్తున్నాను అని అనుకుంటున్నారా? కుకింగ్ అనేది ఏమి ఎడ్యుకేషన్ ఏమీ కాదండి, అది ఒక ఆర్ట్ మాట. చక్కగా ఎంజాయ్ చేస్తూ కుకింగ్ అనేది చేయాలి. అందుకే నేను చాలా చక్కగా మాట అన్ని వివరిస్తూ మాట మంచి మంచి చిట్కాలు అయ్యి చెప్తూ నేను ఈ కుకింగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. Okay, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్ ఛానల్లో అయితే అన్ని వంటలు కూడాను సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. అన్నట్టు నేను లాస్ట్ టైం చేసినటువంటి గోరుమిటీల వీడియో అయితే చాలా బాగా ఆదరించారండి. ఇంకా ఎవరైనా చూడకపోతే ఈ వీడియో పూర్తయిన తర్వాత ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
అదే విధంగా నేను చేసినటువంటి ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ వల్ల మన జనరేషన్లో చేసినటువంటి మంచి మంచి వంటలు అయితే అప్లోడ్ చేయడానికి నేను ఇంకా ఉత్సాహంగా అయితే చేస్తాను. ఈ రోజైతే ఈ గవ్వల్ని సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడైతే నేను స్వీట్ గవ్వలు చేస్తున్నానండి. ఇది ప్యూర్ గోధుమలు ఆడించిన పిండి అన్నమాట, గోధుమ పిండి. ఇది ఈ పిండి వచ్చేసి ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నా. ఒకవేళ మీ దగ్గర కనుక ఆడించినటువంటి పిండి లేకపోతే మీకు కంపెనీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడైతే గోధుమ పిండిని ఒక అరకిలో వరకు యాడ్ చేసుకుంటున్నా. ఇది ఆప్షనల్ అండి. బొంబాయి రవ్వ అంటాం కదా, గోధుమ నూక అండ్ ఉప్మా రవ్వ. దీన్ని ఒక చిన్న గ్లాసు, ఎంతో కదండి, చిన్నది టీ గ్లాసు రవ్వ కూడా యాడ్ చేస్తున్నా. మంచి క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు కూడా హెల్త్కి మంచిదన్నమాట. సో అందుకని చెప్పి ఒక చిన్న గ్లాసు గోధుమ రవ్వ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను వన్ పించ్ ఆఫ్ సాల్ట్ అంటాం కదా, కొంచెం ఇదిగోండి ఈ మాత్రం సాల్ట్ అయితే సరిపోతుంది. స్వీట్ కదా, పెద్ద సాల్ట్ ఏమీ పట్టదు. కొంచెం సాల్ట్ వేసేసుకుని ఈ మూడు బాగా మిక్స్ అయ్యేలాగా ముందుగానే మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అయితే మీరు దలసరిగా ఉన్నటువంటి మూకుడు అయితే తీసుకున్నాను. నాకు ఇది బాగా దలసరిగా ఉందన్నమాట. సో దీంట్లో ఒక రెండు పెద్ద గుంట గట్టు ఉంటది కదా, దాంతో ఒక రెండు గట్లు ఆయిల్ అయితే వేసుకుని బాగా హీట్ చేసుకోవాలి. నార్మల్ గా నేను ఇంట్లో అయితే మటుకండి ఆ కర్రీస్ కి వీటికి అయితే వేరుశనగ లేదంటే నువ్వుల నూనె వాడుతూ ఉంటా. కానీ పిండి వంట వచ్చేసరికి మటుకి కుకింగ్ ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తాను. మనకి వేరుశనగ అంటే నువ్వుల నూనె కూడా పిండి వంట అనేది తొందరగా పాడైపోతుంది. సో అందుకని చెప్పి ఈ ఆయిల్ యూజ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడేనండి ఈ ఆయిల్ని ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాం. వేసిన వెంటనే మాట అట్లోస్ పెట్టేసుకుని ఏదైనా గరిటె అయినా సరే హ్యాండ్ అయితే పెట్టొద్దండి, చక్కగా మొత్తం పిండి అంతా కూడా కలిసే విధంగా మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. జనరల్ గా పిండి వంట అనేసరికి ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తుందని చెప్పి గమ్ముని తినరు కూడా చాలా మంది. కానీ మనం చిన్న చిన్న చిట్కాలు అయితే ఫాలో అవుతేనండి ఆయిల్ కూడా పెద్దగా పీల్చుకోమట. చూడండి ఇక్కడ మనకి ఆయిల్ అంతా కూడా మిక్స్ అయిపోయింది కదా. ఆ చిట్కాలన్నీ కూడా చాలా చక్కగా చెప్తానండి, అందుకే మీకు మీరు ఎక్కడా కూడా వీడియోని అయితే స్కిప్ చేయకండి అని చెప్పానమాట. ఇది కొంచెం కూల్ అయింది కదా, ఇప్పుడు చక్కగా హ్యాండ్ తోటండి ఇప్పుడు ఇలా అన్నమాట మిక్స్ చేసేసుకోవాలి.
ఇక్కడ ఆయిల్ బదులు మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇది వరకు రోజుల్లో అయితే తెలియక తెలుసో డాల్డా అయితే యూజ్ చేసేవారండి. ఇప్పుడైతే ప్రజెంట్ డాల్డా అనేది యూసేజ్ కూడా బాగా తగ్గిపోయింది. ఎక్కడైనా సరే కొంచెం మంచి క్వాలిటీ మెయింటైన్ చేయని షాపుల్లో అయితే కొంచెం డాల్డా అనేది మిక్స్ చేసేస్తారు, రీయూజ్ చేసినటువంటి ఆయిల్స్ కూడా యాడ్ చేస్తారు. అందుకని చెప్పి ఇంట్లోనే చక్కగా ఇలా అన్నమాట మనం ఈ గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మీరు గనక నా గోర్మిటి నేను చేసినటువంటి గోర్మిటి వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి. దాంట్లో నేను నెయ్యి అయితే యాడ్ చేశాను, ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేశాను. చూడండి, ఇప్పుడైతే వాటర్ని సేమ్ గోర్మిటీల పిండి ఎలా కలుపుకున్నామో అలాగే ఈ పిండిని కూడా చక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, మరీ పలచగాను కాదు అలాగని చెప్పి బాగా గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటున్నా. ఇలా చూడండి, మీకు ఆయిల్ క్వాంటిటీ సరిపోయిందో లేదో తెలియాలంటే మీరు ఇలా ముద్ద చేసి చూడండి. ఇలా ముద్ద అవుతుంది కదా, సో ఆయిల్ క్వాంటిటీ అనేది సరిపోయింది అన్నమాట. వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, వాటర్ అంతా కూడా ఒకసారి యాడ్ చేసుకోవద్దు, యాడ్ చేసుకుంటే పలచన అయిపోద్ది. సో అందుకని చెప్పి ఇలాగా చిలకరించుకుంటూ మనము వాటర్ని పోసుకుంటూ మాట ఈ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇలా హ్యాండ్ తోటి మద్దన చేసుకుంటూ కలుపుకోండి. అప్పుడు ఇంకా గుల్లగా అయితే వస్తాయన్నమాట ఈ గవ్వలు. ఇదిగోండి, నేను ఎలా ప్రెస్ చేస్తున్నానో చూడండి. ఇలా అన్నమాట ప్రెస్ చేసుకుంటూ మనము మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాంటివి చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలి. అందుకనే ఈ జనరేషన్ అమ్మాయిలు అయితే చేయట్లేదు. మా చిన్నప్పుడు అయితేనండి ఇలాగా ఎవరైనా సరే అమ్మ కానీ అమ్మమ్మ కానీ ఎవరైనా ప్రిపేర్ చేస్తూ ఉంటే కాలేజీకి వెళ్ళి పిల్లలు అయినా సరే ఏదో విధంగా పార్టిసిపేట్ చేసేవాళ్ళం. చిన్న చిన్న ఉండలు చేయడమో లేదంటే ఇలాగా మనకి ఇవి తీసుకుని గవ్వలు చేయడమో ఇలాంటి పనులు అయితే చేసేవాళ్ళము. ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. ఇదిగోండి, ఇలా మాట ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో అయితే మనము కలుపుకోవాలి. ఇప్పుడైతే దీన్ని చిన్న చిన్న బాల్స్ కింద అయితే డివైడ్ చేసుకోవాలి. ఇలా తీసుకుని చక్కగా రెండు హ్యాండ్స్లో పెట్టి ఎలా అంటే ప్రెస్ చేసి ఎలా అంటే చక్కటి బాల్ అయితే వస్తుంది. ఫస్ట్ బాల్స్ అన్ని చేసుకోవాలి. ఇదిగోండి, మీకు ఏ సైజు గవ్వలు కావాలనుకుంటున్నారో ఆ సైజు బాల్స్ అయితే ముందుగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ సైజు అయితే బాగుంటాయి అన్నమాట. సో ఈ సైజు నేను తీసుకుంటున్నా. నాకైతే హాలిడే అన్నమాట. సో నాకైతే హెల్ప్ చేస్తున్నారు వీళ్ళు. వాళ్ళు చేసేది పర్ఫెక్ట్ గా వస్తుందా లేదా అనేది కదండి, అదొక బాండింగ్ మాట. సో మా బాబు అయితే చూడండి మరీ చిన్నగా చేశాడు. సో చాలా మంది పిల్లలు అయితే ఇంట్లో ఆట కోసం అయినా సరే ఇలాంటివి అయితే చేస్తారండి. గోధుమ పిండితో గోధుమ పిండి ముద్ద ఇష్టపడని పిల్లలు అయితే ఉండరు. చాలా ఇళ్లలో గోధుమ పిండి ఏదో ఒక క్లే లాగా మాట వీళ్ళు ట్రీట్ చేస్తారు. ఇదిగోండి, ఇలా ఉండలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం.
ఇదిగో చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, మనకి ఎక్కడ కూడా ఆరిపోవట్లేదు పైన. ఇలా వాటర్ కంటెంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. మా పిల్లలు ఇది చూసి మాట ఏంటిది మమ్మీ అని అడుగుతున్నారు. ఇప్పుడైతే చేసి చూపిస్తాను చూడండి అన్నాను. ఏ షేప్ లో వచ్చింది
గవ్వలు.
చూడండి. ఇలా జస్ట్ ఇలా పెట్టుకుని మన ఫింగర్ తోటి తమ్మతోటి ఇలా అంటే చాలు, ఈ షెల్స్ అనేవి రెడీ అయిపోతాయి షెల్ షేప్ లో అన్నమాట. చూడండి లైన్స్ వస్తున్నాయి కదా, ఇలాగా ఇలాగా ఈ షేప్ లో అయితే రావాలి షెల్స్ మాట. ఇలా రిమైనింగ్ అన్ని కూడా చక్కగా అయితే చేసుకుంటున్నా. మా బాబా అయితే చేసేస్తాను అంటున్నాడు వాడు. ఓ ట్రై చేయి ట్రై చేయి by using your thumb.
అది impossible.
It's not impossible. Rana, ఇవి ఎక్కడ దొరుకుతాయిరా నీకు?
బీచ్ బీచ్ లో చూసిన.
బీచ్ లో చూసావా? ఇదిగోండి స్టార్టింగ్ నేను అష్టాచమ్మ పాట పాడాను కదా, వీటి కోసమేనండి. మనము గవ్వలతోనే కదా అష్టాచమ్మ ఆడతాం కదా, సో ఆ షేప్ లో ఉంటాయని చెప్పి నేను ఆ సాంగ్ అయితే గుర్తుకొచ్చింది. సో అందుకని చెప్పి చిన్నగా స్టార్ట్ చేశాను. ఇంకా చిన్నగా వచ్చినాయండి, మా బాబు చిన్న చిన్నవి చేశాడు కదా. ఇదిగోండి గవ్వలన్నీ కూడా మా పిల్లలు నేను కలిసి ఇలా అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే చక్కగా ఆయిల్ మరిగించుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతాయి. తర్వాత అయితే బెల్లం పాకం పట్టాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా అన్నమాట సిక్స్ సెవెన్ వరకు వేసుకోండి, అన్నీ ఒకసారే కాదు. గోధుమ పిండి కదండి, కలర్ అనేది తొందరగా వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి ముందుగానే ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసేసుకోండి. ఈ ఫ్రై అయినాయో లేదో తెలియాలంటే మనకి ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ స్టాప్ అయిపోతాయన్నమాట. మనకి ఇవి ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇది అయితే మా అమ్మ చెప్పారన్నమాట నాకు. సో కొంచెం బబులు తగ్గిపోతున్న టైంలో నేను అయితే తీసేస్తాను. ఇదిగోండి బబుల్స్ తగ్గిపోతున్నాయి కదా, ఈ స్టేజ్ లో తీసేసుకోవడమే మనము. కలర్ కూడా ఇలాగా రానిస్తే సరిపోతుంది, తీసుకోవడమే. ఇదిగోండి ఇలాగే మాట రిమైనింగ్ అన్ని కూడా మనము ఫ్రై చేసేసుకోవడమే. ఏమి విరిగిపోవండి జంతికల్లాగా, అది ఏమి విరిగిపోవు. మనం ఎలా చేసినవి అలా ఆ షేప్ లో వచ్చేస్తాయన్నమాట. అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేయట్లేదు. ఇలా మాట ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మాట మొత్తం అన్ని కూడా ఫ్రై చేసుకున్నాను. మంచి కలర్ అయితే వచ్చినాయండి ఈ గవ్వలు.
ఇవ్వండి గవ్వలన్నీ కూడా రెడీ అయిపోయినాయి కదా, చాలా గుల్లగా వచ్చినాయి అండి ఈ గవ్వలు. నిజంగానే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయి. మా పిల్లలైతే ఆల్రెడీ ఇన్ని గుప్పుడు మట్ట చెరుకు గుప్పుడు పట్టుకుని వెళ్ళిపోయారు పాకం పట్టకుండానే. అందుకే సగానికి అయిపోయినాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడు వీటిని అన్నిటిని పళ్ళెంలో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఇవిగోండి గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా గుల్లగా వచ్చినాయి అన్నమాట ఈ గవ్వలు. మనకి మైదాతోనే చేసుకుంటే క్రంచీగా కాదండి, ఇలా గోధుమ పిండితో చేసినా కూడా మంచి క్రంచీగా అయితే వస్తాయి. ఇప్పుడు వీటికి పాకం అయితే ప్రిపేర్ చేసుకున్నాము. దీనికోసం అయితే నేను బెల్లం యూజ్ చేస్తున్నాను. ఇక్కడ బెల్లం వచ్చేసి అచ్చు బెల్లం తీసుకుంటున్నాయి. ఇదైతే ఉప్పు టేస్ట్ ఉండదండి. సో అందుకని చెప్పి ఈ బెల్లాన్ని సో ఇప్పుడైతే దీన్ని పాకం పట్టేసుకుంటున్నాను అనమాట. దీనికోసం అయితే ఇంత బెల్లం యూజ్ చేయక్కర్లేదండి. మనకి ఇక్కడ అరకిలో పిండికి తీసుకున్నాం కదా, సో అందుకని చెప్పి ఒక పావు కిలోకి కాస్త ముక్క యాడ్ చేస్తున్నాను. ఈ ముక్క ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక పావు కిలో బెల్లం ఉంటుందండి. ఈ ఈ రెండు మట యూజ్ చేసుకుంటే మనకి ఈ గవ్వలకి పాకం అనేది సరిపోతుంది. ఇదిగోండి ఒక గిన్నె పెట్టేసుకుని మనం ఫస్ట్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు అయితే సరిపోతుంది. సో వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం. వాటర్ని యాడ్ చేసుకుని ఇదిగోండి బెల్లాన్ని యాడ్ చేసేసుకుంటున్నాం. ఇది కరిగిపోతుంది, ఇప్పుడు సరిపోతుంది. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మనం ఇప్పుడు ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాకం అంటే మనకి ఎలా రావాలనేది చాలా మందికి డౌట్ ఉంటది. మనకి ఈ పాకం మొత్తం కుక్ అయిపోయాకనండి ఒకసారి మీరు ఏదైనా తీసుకుని ముంచుకుని చూడండి. అది మనకి స్టిక్కీ అయిందనుకోండి పాకం రెడీ అయినట్టు, లేదంటే మీకు ఇంకా హ్యాండ్కి అది టచ్ అవుతూ ఉంటే ఇంకాస్త సేపు ఉడికించుకోవాలి. ఇదిగోండి పాకం చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో అన్నమాట మనం యాలక్కాయలు పొడి వేసుకోవచ్చు, ఇలా యాలకులు కూడా వేసుకోవచ్చు. వేసేసుకుని తిప్పేసుకుని ఈ పాకాన్ని ఇప్పుడు ఇదిగోండి అయిపోయింది కదా. చక్కగా ముందుగానే పళ్ళెంలో ఇలా పెట్టేసుకుని ఈ పాకాన్ని మొత్తం అంతా కూడా మనము ఇలా ఇలా పైనుంచి తిప్పుకుంటూ మాట వేసేసుకోవడమే. ఇదిగో మొత్తం ఇలాగ ప్రతి గవ్వకి పట్టే విధంగా ఒకసారి తిప్పుకుంటే మనకి పళ్ళెంకి అడుక్కి వెళ్ళిపోకుండా ఉంటది అనమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మీరు పాకం వేసి మట్టికి వదిలేయకండి, ఇలా మాట తిప్పుకుంటూ మనము దీన్ని చేసుకోవాలి. లేదంటే పాకం అంతా కూడా చూడండి ఇక్కడ మనకి అడుక్కి వెళ్ళిపోయింది కదా, అలా ఉండిపోద్ది. సో అందుకని చెప్పి ఇలాగ తిప్పుకుంటూ మనము ఒక టూ మినిట్స్ చేసుకుంటే గవ్వలకి బెల్లం అనేది చక్కగా పట్టేస్తుంది. ఒకవేళ మీరు గిన్నెలో వేసుకుని తిప్పుకున్నా పర్వాలేదు. ఇదిగోండి చిన్నప్పుడు నైంటీ కిడ్స్ క్యాండీ ఏదైనా ఉందంటే ఇది మాట.
చూడండి, పాకం ఇలాగా సాగుతూ జీడిపాకంలో రావాలి. మనకి ఇక్కడ చల్లారి కొలిది గట్టి పడిపోద్ది. సో అందుకని చెప్పి ఇలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇదిగోండి, చాలా కూల్ గట్టి పడిపోయింది ఇదంతా. మన చిన్నప్పుడు అయితే రూపాయికి లేదంటే యాభై పైసలకి చక్కటి జీడి పాకం అయితే కనిపి జీడి పాకం ఉంటాయి కదండి, అవైతే తీసుకుని తినేవాళ్ళము. అవే మన చిన్నప్పటి నైంటీ కిడ్స్ వాళ్ళకి క్యాండీస్ మాట. ఆ రోజుల్లో అయితే కిట్ క్యాట్స్ ఇలాంటివి ఏమీ లేవు. ఆ క్యాండీస్ అయితే చాలా బాగా తినేవాళ్ళము అండ్ హెల్దీ కూడాను. ఇక్కడ షాపుల్లో అయితే ఆ క్యాండీస్ దొరికి, మరి ఇంట్లో క్యాండీస్ ఏంటి, ఈ గవ్వలు అన్నమాట. బెల్లం గవ్వలు చక్కగా చేసి పెట్టేవారు. చూడండి, మీకు చాలా పర్ఫెక్ట్ గా వచ్చినాయండి ఈ గవ్వలు. నేనండి యాక్చువల్గా ఈ రెసిపీ ప్రిపేర్ చేసి చాలా రోజులైందండి. వస్తుందో రాదో అనుకుని నేను ప్రిపేర్ చేశాను. బెల్లం కూడా మొత్తం ఆరిపోయేసరి కొంచెం చల్లారేసరికి మనం విడదీసుకుంటే గవ్వలు అనేవి వచ్చేస్తాయి. చాలా చక్కగా పట్టిందండి. చిన్నప్పుడు మీకు గుర్తుందా, మనకి ఇలా పాకం పెట్టాక కొంచెం వేడిగా ఉన్నా సరే రెండు చేతులు ఇలా చక్కగా చల్లార్చుకుంటూ నోట్లో వేసుకుంటూ ఆటల్లో అయితే కలిసిపోయేవాళ్ళు. మరి మీలో ఎంతమందికి ఇలాగా తీసుకుని తినేవారో ముందుగా కామెంట్ చేయండి. ఇదిగోండి, ఒకదానితోటి ఒకటి అంటుకుపోయినాయి కదా. సో వన్ బై వన్ మాట మనము సెపరేట్ చేసుకోవాలి. ఇలా అనుకుంటే సెపరేట్ అయిపోతాయి. కొంచెం వేడి మీదే తీసేసుకోండి, బాగా కూల్ అయ్యాక అయితే ఇరిగిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము ఇలాగా ఇలాగండి సెపరేట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకుంటున్నాను వేరే ప్లేట్లో. ఇదిగోండి, అన్నీ కూడా ఇలా మనం వన్ బై వన్ చూసారు కదా, ఇలా అతుక్కున్నామట. జస్ట్ ఇలా అంటే మనకి విడిపోతాయి. మరి కాస్త ఇలాగా పెట్టుకున్నామంటే వేరే ప్లేట్లో అవి కూడా చక్కగా ఆరిపోతాయి అన్నమాట. ఆరిపోయిన తర్వాత మనం ఏదైనా ఎయిర్ కంటైనర్ అంటే గాలి చొరబడిని బా డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా సరే సేమ్ టేస్ట్ అయితే ఉంటాయండి. ఇక్కడ పాకం వచ్చేసి బెల్లం పాకం పెట్టుకున్నాను కదా, ఒకవేళ పంచదార పాకం కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నాకు ఇంట్లో బెల్లం యూజ్ చేయడం ఇష్టం అన్నమాట, హెల్త్ కోసం అని చెప్పి. సో అందుకని చెప్పి బెల్లం పాకం అయితే పెట్టుకున్నాను. మనకి చిన్నప్పుడు అయితే మ్యాక్సిమం ఇంట్లో ఏదైనా ప్రిపేర్ చేస్తే బెల్లంతో చేసేవారండి. ఇదిగోండి, మొత్తం గవ్వలన్నీ కూడా చక్కగా సెపరేట్ చేసేసుకున్నాను. చాలా మంది స్వీట్ గవ్వల కన్నా హాట్ గవ్వలు అంటే ఇష్టపడతారండి, కారం కారంగా స్పైసీ స్పైసీగా. అలాంటి వాళ్ళైతే ముందే పిండి కలుపుతున్నప్పుడే ఒక స్పూను చక్కగా రెడ్ చిల్లీ పౌడర్, కారం అంటాం కదా, అది వేసేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పాకం ఏమి పెట్టుకోక్కర్లేదండి, జస్ట్ ఆయిల్లో మాట ఫ్రై చేసుకోవాలి. గవ్వలు చేసేసుకుని మనం గవ్వల బల్లతోటి ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే హాట్ హాట్ గవ్వలు కూడా రెడీ అయిపోతాయి.
మన ఛానల్లో చే మన ఛానల్లో చేసినటువంటి గోరుమిటీలు పెడుతున్నాను. మన ఛానల్లో చేసినటువంటి గోరుమిటీలు వీడియో అయితే ఇంకా ట్రెండ్ అవుతుందండి. ఇంకా ఎవరైనా సరే ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. మరిన్ని పిండి వంటల కోసము మరియు పాతకాలం నాటి మట్టి పాత్రల రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.